మోపిదేవిలో భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో నిత్యం నిర్వహిస్తున్న నిత్య అన్నదాన నిర్వహణ కోసం దాతలు మరింత చేయూతనందిస్తున్నారు. బాపట్ల జిల్లాలోని చెరుకుపల్లి మండలంలో గల గుళ్లపల్లి గ్రామానికి చెందిన గండే కృష్ణమనాయుడు, మౌనిక దంపతుల చిన్నారులు త్రిషికాదేవి, నిహిరాదేవి పేరిట నిత్య అన్నదానం నిర్వహణకు రెండు వందల కుర్చీలు, వెయ్యి గ్లాసులు, పదిహేను టేబుల్స్లను ఆలయ సూపరింటెండెంట్ అచ్యుత మధుసూదన్ రావుకు ఆదివారం అందజేశారు. తాము కోరుకున్న కోరికలు నెరవేరడంతో మొక్కుబడుల్లో భాగంగా మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి నిత్య అన్నదానం కోసం తమ వంతు చేయూతనందించినట్లు కృష్ణమనాయుడు తెలిపారు. దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు సూచనలతో నిత్య అన్నదాన నిర్వహణ కోసం తమ వంతు సహాయాన్ని అందించిన దాతతో పాటు కుటుంబ సభ్యులను ఆలయ మర్యాదలతో మధుసూదన్ రావు సత్కరించారు. దేవస్థానానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు, అలాగే సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నిత్య అన్నదానం ఆలయ ప్రాంగణంలో నిర్వహిస్తున్నట్లు మధుసూదన్ రావు తెలిపారు.